సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గం మనం చూస్తున్నాం. సత్తెనపల్లి మున్సిపాలిటీ నరసరావుపేట పార్లమెంట్ పరిధిలో సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గం ఉంది. నరసరావుపేట ఎంపీగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పనిచేస్తున్నారు. అదేవిధంగా సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి కన్నా లక్ష్మీనారాయణ గారు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. సత్తెనపల్లి నియోజకవర్గంలో నాలుగు మండలాలు కనిపిస్తాయి. సత్తెనపల్లి మండలం, రాజుపాలెం మండలం, నకిరేకల్ మండలం, ముప్పాళ్ళ మండలం. ఈ విధంగా నాలుగు మండలాల ప్రజలు, రైతులు సత్తెనపల్లి నిత్యం రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ప్రస్తుతం గ్రేడ్ టూ మున్సిపాలిటీగా ఉంది సత్తెనపల్లి. సత్తెనపల్లిలో వావిలాల పార్క్ ఉంది. పెద్దదైన ఎన్టీఆర్ విగ్రహం కూడా ఉందన్నమాట. ఈ విధంగా చూపరులకి ఎంతో ఆహ్లాదం కలిగించే విధంగా కనిపిస్తుందన్నమాట. రైల్వే స్టేషన్ రోడ్లో ఎత్తైన విగ్రహం కనిపిస్తుంది. అంటే హైదరాబాదులో బుద్ధ భగవానుడి విగ్రహం లాగా, హుసేన్ సాగర్లో బుద్ధ మహా బుద్ధ భగవానుడి విగ్రహం లాగానే ఈ సత్తెనపల్లి రైల్వే స్టేషన్లో కూడా ఎత్తైన అన్న ఎన్టీఆర్ విగ్రహం కనిపిస్తుంది. అదేవిధంగా వావిలాల పార్క్ కూడా చూడవచ్చు. రైల్వే స్టేషన్ ఉంది, బస్ స్టాండ్ ఉంది. సత్తెనపల్లికి చాలామంది రాజకీయ నాయకులు, హేమ హేమీల్స్ ఇక్కడ రాజకీయ ఉద్దండులు గెలుపొందిన రికార్డు ఉంది. తొలితరం నాయకులు మనం చూస్తే నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన స్వాతంత్ర్య సమరయోధులు శ్రీ వావిలాల గోపాలకృష్ణయ్య గారు తొలితరం ఎమ్మెల్యేగా గెలిచిన రికార్డు ఉంది. తరువాత వీరాంజనేయ శర్మ గారు, రావెల వెంకట్రావు గారు, శ్రీమతి నన్నపనేని రాజకుమార్ గారు, శ్రీమతి పుతుంబాక భారతి గారు, పుతుంబాక వెంకటపతి గారు, దొడ్డ బాలకోటి రెడ్డి గారు, వైవి ఆంజనేయులు గారు, ఎర్ర వెంకటేశ్వర రెడ్డి గారు, కోడెల శివప్రసాదరావు గారు, అంబటి రాంబాబు గారు, కన్నా లక్ష్మీనారాయణ గారు. ఈ విధంగా అన్ని పార్టీల వారిని సత్తెనపల్లి పట్టణం, సత్తెనపల్లి నియోజకవర్గం ఆదరించిందనే చెప్పాలి. ప్రముఖంగా చెప్పాలంటే డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు ఇక్కడ గెలిచి శాసనసభ స్పీకర్ అయి రికార్డు సృష్టించారనమాట. అదేవిధంగా అంబటి రాంబాబు గారు సత్తెనపల్లి ఎమ్మెల్యేగా గెలిచి జలవనరుల శాఖ మంత్రిగా పనిచేశారు. ప్రస్తుతం కన్నా లక్ష్మీనారాయణ గారు తెలుగుదేశం నేత ఎమ్మెల్యేగా గెలుపొందారనమాట. ఈ విధంగా రాజకీయ ఉద్దండులు అందించిన పట్టణం సత్తెనపల్లి పట్టణం నరసరావుపేట పార్లమెంట్ పరిధిలో ఉంది, పల్నాడు జిల్లా పరిధి. విశేషమేమంటే ప్రముఖ హాస్య బ్రహ్మ, హాస్య నట చక్రవర్తి బ్రహ్మానందం గారు సత్తెనపల్లిలో జన్మించారు. మిమిక్రీ చేస్తూ ఒక లెక్చరర్గా పనిచేస్తూ చివరికి హాస్య నటుడిగా స్థిరపడిన బ్రహ్మానందం గారు సత్తెనపల్లి వాసనే చెప్పాలి. అలాగే ప్రముఖ నేపథ్య గాయకులు, దాదాపుగా ముప్పై వేలకు పైగా పాటలు పాడి తెలుగు శ్రోతల్ని ఉర్రూతలూగించిన మను నాగూర్ బాబు కదా, మను నాగూర్ బాబు గారు ఈ సత్తెనపల్లి గ్రామం వడ్డవల్లిలోనే, సత్తెనపల్లి ప్రక్కనే వడ్డవల్లి గ్రామంలో జన్మించారనమాట నాగూర్ బాబు గారు. ఈ విధంగా బ్రహ్మానందం గారు, నాగూర్ బాబు గారు సత్తెనపల్లిలో జన్మించారంటే విశేషంగా చెప్పుకుంటారు ఇక్కడ ప్రజలు, రైతులు.
అది ఈ సత్తెనపల్లి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు అన్నమాట. సత్తెనపల్లిలో మెయిన్ రోడ్లో గడియార స్తంభం ఉంది. గడియార స్తంభం నాలుగు వైపులా కనిపించే ఒక సమయ సూచిక అన్నమాట. గడియారం చూసి అక్కడ పనిచేసే కార్మికులు సమయానికి పనులకు వెళ్తూ ఉంటారు. ఇది ఒక రికార్డు. అంటే గడియార స్తంభం సెంటర్ ఉందన్నమాట మెయిన్ రోడ్లో. అదేవిధంగా తాలూకా సెంటర్ ఉంది. తాలూకా సెంటర్ దగ్గర బస్సులు కూడా ఆగుతాయి. ఈ విధంగా ఈ మెయిన్ రోడ్ని విశాలం చేశారన్నమాట. డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు స్పీకర్గా చేస్తున్న సందర్భంలో పల్నాడు మీదుగా హైదరాబాదు వెళ్ళేందుకు రోడ్డు కదా, ఈ రోడ్డుని బాగా విశాలం చేశారు. ఇది చూడండి, తెలుగుదేశం కార్యాలయం, సత్తెనపల్లి నియోజకవర్గ తెలుగుదేశం కార్యాలయం ఇది. ఈ విధంగా డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు స్పీకర్గా పనిచేసినప్పుడు సత్తెనపల్లిని ఎంతగానో అభివృద్ధి చేశారని చెప్పుకోవాలి. తనకంటూ ఒక బ్రాండ్ సృష్టించారు కోడెల శివప్రసాదరావు గారు. ఏదైనా సరే గుంటూరు నుంచి పల్నాడు వెళ్ళే వాసులందరికీ కూడా సత్తెనపల్లి ఒక కేంద్ర బిందువుగా మనకు కనిపిస్తుంది. మేడికొండూరు, సత్తెనపల్లి దాటిన తర్వాత డైరెక్ట్గా పల్నాడు మీదుగా సికింద్రాబాద్ వెళ్ళిపోవచ్చు, అంటే హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు అనమాట. అది విజయవాడ మీదకి వెళ్ళే రూట్ కంటే ఈ సత్తెనపల్లిగా సత్తెనపల్లి మీదుగా వెళ్ళే రోడ్డు సమయం కలిసి వస్తుందని, మైలేజీ కలిసి వస్తుందని చాలామంది చెప్తారు. ఈ ఉద్దేశంతో చాలామంది రైతులు కానీ ప్రజలు కానీ ఇటు నుంచి వెళ్తాం ప్రారంభించారన్నమాట. ఇందుకు సంబంధించిన కొన్ని ప్రత్యేక బస్సులు కూడా ఏర్పాటు చేశారు. సత్తెనపల్లి నియోజకవర్గం, పల్నాడు.